ఏమన్నా ఇస్తే ఇయచ్చేమో కానీ బస్సు ఎక్కిస్తాడులే ఈ నుంచి చిన్న మండం నుంచి హెడ్ క్వార్టర్స్ పోల్చారు దాటేదానికి అది కూడా ఉంది మళ్ళా తిరుపతి పోదాం అనుకున్నారేమో ఛాన్స్ ఇదే కానిపాపంకు పోలేరు తిరుపతికి పోలేరు దండికి కూడా పోలేరు ఎంతసేపు ఇక్కడిక్కడే ఉండిపోవాల్సిందే దీనికోసం మనకు ఒక బస్సు ఏర్పాటు చేస్తా అంటే మన మహిళల కోసం వాళ్ళ బస్సు ఎక్కి ఆడి నుంచి ఆడికి పోయి రావాలంట అందరి దగ్గర శక్తి ఉంది ఆ బస్సు ఎక్కాల్సిన కర్మ కూడా లేదు ఆ బస్సు పోతాదో లేదో కూడా తెలియదు ఎందుకంటే పాత డొక్కట బస్సులన్నీ రెడీ ఉంది ఆడవాళ్ళ బస్సు అది స్పెషల్ బస్సులు పెడతాడు మైనో బస్సు అని అది తిరిగేది లేదు పెట్టేది లేదు ఊరి ఉంటే మేలు కదా ఊరి మెలాని కోటి ఉంటుంది ముఖ్యమైన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పనిచేసిన ధనంజయ రెడ్డి గారు అయితేనేమి లేకుంటే కృష్ణమోహన్ రెడ్డి గారు అయితేనేమి ఇటువంటి వాళ్ళు కూడా అరెస్ట్ చేసినారు ఏమయ్యా అంటే వీళ్ళు దోపిడీ చేసినారట రోజు దోపిడీ చేయని ఎమ్మెల్యే ఎవడో ఈ రాష్ట్రంలో చూపిమని చెప్తాడు నూట అరవై నాలుగు మంది వాళ్ళు ఎమ్మెల్యేలు ఉంటే యథేచ్ఛగా దోపిడీ ఇసుకలో పెద్ద స్కామ్ జరుగుతుంది చంద్రబాబు ఐదు వేల రూపాయలు డబ్బు తీసుకుంటున్నారు ఈ డబ్బే అడిగిపోతుందో నువ్వు చెప్తే జగన్ జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ స్కామా ధరాలు పెంచినాడయ్యా తాగితే తాగండి తాక్కుంటే సాలిచ్చండి అని ఎనిమిది గంటలకే మూసిపారేసినాడు అంగళ్ళు నీ మాదిరి నలభై వేల బెల్ట్ షాపులు పెట్టలే మళ్ళీ మూడు ఇప్పుడు బెల్ట్ షాపులు రేపు ఐదు ఇంటికి ఒకటి మన ఇంటికోటి పెడతాడేమో మనం బుల్ల చేసేస్తాడు మనం సాయంత్రం మనం చేసుకోవాలనుకుంటాం అది ఎదురుగా ఉంటే వేసుకుంటాం దూరంగా ఉంటే యాడిపోయి వేసుకుంటాం చెట్టు పోయి తెచ్చుకోవాలంటే మనతో అవుతుందా పక్కింటో ఉంటే ఎంత షాపు రాయన ఇది మన వీక్నెస్ కనుక్కున్నాడు బెల్ట్ షాపులు పెట్టినాడు ఆ బెల్ట్ షాపుల ద్వారా మన దోచుకుంటాడు తప్ప నుంచి ఆయన సంపద పట్టుకు ఏమి సృష్టించలే నిందె మటుకు జగన్మోహన్ రెడ్డి అవినీతి పడడు ఇంతకంటే అవినీతి ఏమండు బెల్ట్ షాపుల్లో డబ్బులు దోచుతీవి రేటు తగ్గించి తాగమని చెప్తాయి ఆ రేట్ ఏంటి నూరు ఇరవై రూపాయలు పది రూపాయలు తగ్గించి తాగమని చెప్పినాడు ఏమైనా ఆ బ్రాండ్లకు ఈ బ్రాండ్లకు డిఫరెన్స్ ఉందా మనం ఇంకా రేట్లు పెంచినాం మీరు అని ఒకటే షాప్ పెట్టినాం మండలానికి అంత దూరం పోయి తెచ్చుకోలేరు లేళ్ళని ఈరోజు దోపిడీ చేస్తుంటారు ఒక పక్క ఒక పక్క ఏమో చూస్తే మిథున్ రెడ్డి తిన్నాడు ఇంకొకరు తిన్నాడు అయ్యా కక్ష సాధింపు అనేది చంద్రబాబు నాయుడు మనసులో పెట్టుకొని చేస్తాడు ఆయన ప్లెయిన్ మనిషి కాదు జగన్మోహన్ రెడ్డి ఏదైనా ఉంటే ముఖాన చెప్తాడు అందుకే ఆయన ఆ మాట చెప్పినాడు కదా నన్ను నమ్మితే ఓటేయండి చంద్రబాబు చెప్పేది అబద్ధాలు మీరు నమ్మొద్దండి అని మిమ్మల్ని రిక్వెస్ట్ చేసినా ఈ మండలంలో నాలుగు వేలు ఇచ్చినాం మనం ఎంతో అయిపోతుందని ఎవడినో తీసుకొచ్చి పెట్టాం వాడే దొంగ తీసుకొచ్చి పెట్టాం